హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీని హోటల్ స్టైల్లో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట రెస్టారెంట్స్కి వెళ్ళే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే మనం కేజీ చికెన్తో కేజీ చికెన్ బిర్యానీని ఎలా చేసుకోవచ్చో ఈజీగా మీతో అయితే షేర్ చేసేసుకుంటున్నాను. చూశారు కదా, రైస్ అయితే మనది పొడి పొడిలాడుతూ చికెన్ కూడా మంచిగా ఉడికిపోయి చాలా బాగా వచ్చిందండి ఈ చికెన్ biryani recipe అయితే మాత్రం. చాలామంది చికెన్ biryani చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు, సరైన కొలతలు అలాగే మసాలాలు తెలియకుండా. సో నేను ఈ వీడియోలో కరెక్ట్ కొలతలతో కరెక్ట్ మసాలాలతో మీకైతే చికెన్ దమ్ బిర్యానీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఇక్కడ పెద్ద ఒక కడాయి తీసేసుకొని దాంట్లోకి ఒక కేజీ చికెన్ అయితే తీసేసుకున్నానండి. చికెన్ ముక్కలు అనేవి మనకి ఈ సైజు ఉంటే సరిపోతుంది. అందులో కనుక మీకు లెగ్ పీసెస్ ఉంటే వాటికి ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారాలు మసాలాలు మంచిగా తగిలి ముక్కలకి చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అలాగే మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేసేసుకోండి. ఘాటుని బట్టి మీరు కారాన్ని కొంచెం తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీ టేస్ట్ని బట్టి మీరు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే three tablespoon ginger garlic పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం హోల్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలండి. ముందుగా నాలుగు యాలుక్కాయలు, అలాగే ఒక అనాస పువ్వు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ఐదారు లవంగాలను వేసేసుకొని నాలుగు పచ్చిమిర్చిని మధ్యలో ఘాట్లు పెట్టేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా వేసేసుకొని ముందుగా ఈ మసాలాలన్నీ ముక్కలకి మంచిగా పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఉప్పు కారాలు మంచిగా ముక్కకి పడితే టేస్టీగా ఉంటాయండి మనం తినేటప్పుడు. సో మంచిగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మసాజ్ చేసేసుకోవాలి. ఇలా ఉప్పు కారాలన్నీ ముక్కలకి పట్టించేసిన తర్వాత ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి మంచి జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. సో నెయ్యిని యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా నెయ్యి మొత్తాన్ని కూడా ముక్కలకి మంచిగా పట్టించేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు గుప్పెళ్ళు ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ని వేసుకోవడం వల్ల మనకి చికెన్ బిర్యానీలోకి మంచిగా గ్రేవీ అయితే మసాలా వస్తుందండి. సో ఇలా రెండు గుప్పెళ్ళు ఆనియన్స్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు వందల గ్రాములు పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఫ్రెష్ పెరుగున్న యాడ్ చేసుకోవచ్చు, అలాగే పులిసిన పెరుగైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పెరుగుని యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి మనం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని అయితే యాడ్ చేసుకుందాము. మీరు కావాలనుకుంటే ఫ్రెష్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆనియన్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ని యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. సో ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా మనమైతే ఒక నిమ్మకాయనైతే పిండేసుకోవాలండి పైనుంచి ఇలాగా. ఇలా నిమ్మకాయని కూడా పిండేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక గంట పాటు మ్యారినేషన్కి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనం తీసుకున్న కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ని అయితే మంచిగా two to three times wash చేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నార్మల్గా సూపర్ మార్కెట్లో దొరికే బాస్మతినే తీసేసుకున్నాను. వీటిని టూ టు త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకున్నానండి. గంట పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పెద్ద బేషన్ అయితే పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న కేజీ బాస్మతి రైస్కి ఫైవ్ లీటర్స్ వాటర్ని అయితే తీసుకోవాలండి. ఈ వాటర్ మొత్తాన్ని కూడా మంచిగా బబుల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత అందులో నుండి రెండు గ్లాస్ వాటర్ అయితే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో అయితే వేసుకోవాలండి. ఇలా వేడి వేడి వాటర్ వేసుకోవడం వల్ల చికెన్ అయితే మనకి జ్యూసీగా టెండర్గా అయితే కుక్ అవుతుంది. సో నెక్స్ట్ అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి వాటర్ వేసుకున్న తర్వాత. ఈలోపు మనకి వాటర్ అయితే మంచిగా కాగిపోయింది కదా. సో ఇందులోకి మనం మసాలా దినుసులు అయితే వేసుకుందామండి. రెండు ఇంచుల చెక్క, రెండు యాలక్కాయలు, ఒక అనాస పువ్వు, అలాగే ఐదారు లవంగాలు వేసేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చిల్ని మధ్యలోకి చీల్చుకొని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక టీ స్పూన్ షాజీరాని కూడా వేసేసుకోండి. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వడగట్టేసుకొని వేసేసుకోవాలండి. మీ దగ్గర పెద్ద చిల్లులు గరిట ఉంటే దాంతో ఈ విధంగా వడగట్టేసుకొని వేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ అయితే ఇంకో నిమ్మకాయని కూడా పిండేసుకోవాలండి. మనకి దీనివల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. సో మనకి కేజీ చికెన్ బిర్యానీకి రెండు నిమ్మకాయలు అయితే పడతాయండి. ఒకటి చికెన్ మ్యారినేషన్కి, ఇంకోటి అయితే రైస్లోకి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని రైస్ని మనం ఒక సిక్స్టీ పర్సెంట్ పాటు ఉడికించుకోవాలండి. ఇలా సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మంచిగా రైస్ని అయితే ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే లేయర్స్ లాగా వేసేసుకోవాలి. మనం ఒక్కొక్కటి వేసే కొద్దీ పైన లేయర్ అనేది ఎక్కువగా ఉడుకుతుందండి. సో కిందున్న లేయర్ అనేది తక్కువగా ఉడుకుంటుంది. సో ఇలా మంచిగా బాస్మతి రైస్ మొత్తాన్ని కూడా వడగట్టేసుకొని హండీలోకి అయితే వేసేసుకోవాలి. అంతా రైస్ని కూడా వేసేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసేసుకోవాలండి మంచిగా. నెక్స్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ని పైన అయితే చల్లేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ షాజీరాని కూడా కొంచెం వేసేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలాని ఇక్కడ చూపిస్తున్నట్టుగా చల్లేసుకోండి పైనుంచి.
ఇప్పుడు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ నేనైతే కలర్కి రెడ్ కలర్ రావడం కోసం పాలల్లో కొంచెం కలర్ అయితే కలుపుకొని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు అయినా పాలలో కలిపి వేసుకోండి, లేకపోతే కలర్ అయినా వేసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్. నెక్స్ట్ అయితే బిర్యానీని దమ్ చేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ని తడి చేసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని చుట్టూతా పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని హండీని పెట్టేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలండి. ఈజీగా దమ్ అవ్వడానికి పైన అయితే బరువు పెట్టేసుకోండి, ఆవిరిపోకుండా ఉంటుంది. ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏదైనా పాడైపోయిన తవా ఉంటుంది కదండి, ఐరన్ తవా, ఇప్పుడైతే దాని మీద పెట్టేసుకొని హండీని ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి, లో ఫ్లేమ్లో. ఇప్పుడైతే నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను చూడండి. తవా పెట్టేసి దానిపైన మన dum biryani హండీ పెట్టేసుకొని ఈ విధంగా ఇరవై ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలండి. పైన బరువు కూడా పెట్టేసుకోవాలి. ఇలా ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నాను కదా, మన biryani అయితే ఎంత బాగా వచ్చిందో. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. పీసెస్ కూడా కింద నుంచి మంచిగా ఉడికిపోయాయండి. సో నేను పాలల్లో కలిపి కలర్ అయితే వేసుకున్నాను కదా అండి. సో biryani కూడా మంచి కలర్ వచ్చేసింది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ సండేకి ఇలా చికెన్ దమ్ బిర్యానీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.